తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కాదు, అసలు ఏమైంది, ఎందుకు లాక్కుంటారు?
అవసరమైతే లేదు సార్. మేము ఇప్పటికి 2 నెంబర్ ఒక నెంబర్ కూలిపోయినాం. ఆల్రెడీ 72 నెంబర్లో మాకు మా పేర్ల మీద ఉన్నాయి. లేదు బెదిరించి అది లాగేసుకోరు, అవి చెక్కులు కూడా ఇవ్వాలి, అందులో లాస్ అయినాం. సరేగా అది ఎట్లా చూసుకున్న తర్వాత అంటే మళ్ళీ ఈతల నెంబర్లో కూడా వచ్చి మాకు చెక్కులు ఇస్తాము, పైసలు ఇస్తాము అని గారికి వాళ్ళు ఏం పని చేసుకొని ఇస్తలేరు, దున్నుకొని ఇస్తలేరు. పెద్ద బాధ పెడుతున్నారు మాకు రోజుకు ఒక ఫోన్లు.
ఏం చేస్తారు ఇప్పుడు ఆ భూములో?
ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం సార్.
ఏం పండిస్తారు?
ఇప్పుడు వరి వేస్తున్నాము, కూరగాయలు పెడతాము, అవి వండుతున్నాయి సార్.
ఓకే ఓకే, మీకు డబ్బులు ఇస్తా అంటారు కదా మరి గవర్నమెంట్.
డబ్బులు ఎట్లా ఇస్తారు సార్? 8.5 లక్షలు ఏమిటికి వస్తాయి అవి? ఏది 10-50 ఏళ్ళ నుంచి మా తాతలు సంపాదించిన ఆస్తులు అవి ఇప్పుడు గానే కావు అవి. అవే అదే లైన్గా మేము కూరగాయలు పండించుకుంటూ అట్లనే నడిపిస్తున్నాం సార్ ఇప్పటి వరకు.
ఎవరు ఇంట్లో మీరు చెప్తే ఎవరు వినటం లేదా మీరు చెప్తే?
ఏం సార్, ఏ ఆఫీస్ దగ్గర పోతే జాగాలు తీసుకుంటారు అలా అని చెప్తున్నారు అది.
మరి ఎట్లా ఏం చేయగలుగుతారు సీఎం ఎట్లా చేస్తే?
సీఎం సార్ ఏమో ఏం తీసుకోమని చెప్పిరట మధ్యలో. మళ్ళీ ఇప్పుడు బండలు గరికి ఫోన్లు వచ్చి మమ్మల్ని ఉండనిస్తలేరు, పడనిస్తలేరు. రాత్రికి రాత్రి ఎట్లుంటాం సార్ మేము?
పోలేదా మరి సీఎం దగ్గరికి మీరు?
సీఎం దగ్గర మాకు ఎవరు పర్మిషన్ ఇస్తారు సార్ పోనీకి? ఎవరు ఇవ్వట్లేరు.
మీ ఏరియానే కదా.
మా ఏరియానే మా కాలనీకి పర్మిషన్ ఇస్తలేరు. ఎన్నిసార్లు ట్రై చేసినాం మేము. అది ప్రాబ్లం మాకు.
మరి ఎట్లా ఏమంటారే?
చూస్తున్నాం సార్, ఎంత ట్రై చేసినా మాతోటి ఆయకాడికి బాధపడుతున్నాం. జాగాలు అయితే గుంజుకుడు కాదు, పొరపాటు కాదు సార్. జాగాలు ఉన్న జాగాలు పోతున్నాయి. అది ఉన్న జరంతా అంటే ఇంకా దాంట్లోకి కాలువలు పోతున్నాయి, కాలువలు పోతున్నాయి. ఇక మాకు పిల్లల సంసారాలు ఇప్పుడు అప్పుడు సంపాదించిన ఆస్తులు ఇప్పుడు మేము ఒక్కొక్కరు ఇద్దరు ఉన్నాం. ఉన్నదే ఆ దగ్గర పావుగుంట. మాకు తెలిసినంత వరకు ఏ సీఎం వచ్చి కూడా ఈ లవాణి పట్టలకు ఇంత ఘోరంగా ఇబ్బంది పెట్టిన మనిషి లేడు. ఇంతమంది సీఎంలు చూసి నేను, కానీ ఇది మాత్రం చాలా ఘోరం, అన్యాయం. 8 లక్షల రూపాయలు ఇచ్చే నువ్వు ఎంతమందికి అది చేస్తావు, డామ్ చేస్తావు? ఇది పద్ధతేనా? 8 లక్షలు పెట్టుకొని ఎట్లా బతున్నా? పెళ్ళాము, నాకు పిల్లలు, నేను ఎట్లా బతకాలి? 8 వేలతో ఇల్లు అవుతుందా? ఒక రూమ్ అవుతుందా? ఎట్లా బతాం మేము? ఏడ కూర 8 లక్షల రూపాయలు ఇస్తే నేను ఒక గుంట జాగ కొనలేకపోతే నేను నా పెళ్ళాం పిల్లలు ఎట్లా బతాను? వ్యవసాయం చేసుకొని బతకాలి. ఇప్పుడు నీకు ఉంటే సరిపోతా, మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు నాతో ఐదుగురు మనదములు మేము ఒక్క ఎకరా జాగా లోపట్నే వాళ్ళ పిల్లలు ఎట్లా బతకాలి, నా పిల్లలు ఎట్లా బతకాలి మేము? ఎట్లా సార్ ఇంత అన్యాయం చేస్తే? ఇది లెక్క కానే కాదు, ధర్మం కానే కాదు. లేకపోతే నువ్వు జాగ జాగ చూపెట్టు మరి, అదని చెయ్యి, అట్లనే బతుకుతాం మరి. ఇక ఇంకా అదన్నా చెయ్యి.
అది మా
నువ్వు ఏకదాన్ని మొత్తం తీసేసుకుంటే ఇప్పుడు మీరు అట్లా ఇట్లా బతారు. మా కులులు ఉన్నాయా ఏమన్నా ఏది ఉన్నాయి? పొద్దుగాల లేస్తే కూలి చేసుకొని బతకాలి, ఆటోనో ఏదో చేసుకొని బతకాలి. మరి వేసినాం సార్, కోర్టులో కూడా వేసినాం, ఓటు వేసినాము.
ఓట్లు వేసిర్రా మొన్న? ఓటు ఓటు
ఓటు సార్కు మాకు ఎన్నో మంచి మంచి వేస్తారని ఆశతో వేసినాం. ఇంకా మాకు ఇదే ఆశ పెడుతుండు, బతకకుండా చేస్తుండు మమ్మల్ని. ఆ నోట్లో మన వచ్చినట్టే కదా, మాకు అసలు నిద్రలు పడతలేవు. చెక్కులు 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 అని పానం తింటారు మన ఆఫీస్ నుంచి. గరుకోడు వాడు తెచ్చుకుంటురుకు, వీడు తెచ్చుకుంటురుకు, ఏం చేసుకుంటే 8 లక్షలు పెడితే 10 లక్షలు, 20, 30, 40 లక్షలు పెట్టి ఇల్లు వస్తలేదు. జాగ కొంటే ఇంకా 30 లక్షలు అవుతుంది. నువ్వు ఇచ్చేదానికి ఏంటికి వస్తుంది? ఖాళీ జాగ కొనే పైసలు కూడా కాదు, ఇల్లు కట్టం కూడా కాదు. అది పద్ధతే కాదు.
తిట్టలేకపోతుర్రా సీఎం?
మరి ఎట్లా తిట్టాం సార్? ఇంత బాధ పెడతాం, మా లోపల బాధ ఎవరికి అర్థం ఆయన అర్థం చేసుకోవాలి. మరి ఎందుకు ఇంత తకిలీ వస్తుంది అనేది సార్, సీఎం సార్ అర్థం చేసుకోవాలి. ఆయన ఎందుకు తిడతాం మేము? మాకు మంచి పనులు చేసినాక ఆయన దండం పెడతాం ఆయనకు. ఆయన తీరవలసిన అవసరం లేదు. ఈ జాగల దగ్గరికి ఒకటి రాకపోతే మంచిగా ఉండే. జాగల దిక్కు మాకు అసలు నిద్రలు పడతలేవు. ఎవడు ఏమవుతాడో, ఏ కొడుకు ఏమవుతాడో ఏమవుతాడో ఉన్నది బాధలకు. ఇట్లా జరుగుతుందంటే 50 ముత్తాతల నుంచి వచ్చిన భూములు ఇవాళ వచ్చి నువ్వు టపక్ నుంచి కొట్టేసుకొని పోతున్నావు. నీ పనికి కార్యక్రమం అవుతావు. మేము ఎట్లా పోవాలి? మేము రావాలి, నువ్వు వేరేటోళ్ళని తీసుకొచ్చి పెడతావు మళ్ళా.
ఏం చేస్తారంట భూములు?
ఏం మాకు నోటీసులు ఇస్తే కదా సార్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.